తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండల పాకాల పోలీస్ స్టేషన్ పరిధిలో ర్యాలీలు, ఊరేగింపులు, సభలు, సమావేశాలు నిర్వహించాలంటే చట్ట ప్రకారం పోలీస్ శాఖ నుండి ముందస్తు అనుమతి తీసుకోవాలని పాకాల సిఐ మద్దయ్య ఆచారి శుక్రవారం మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా పాకాల సిఐ మద్దయ్య ఆచారి మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు ఆదేశాలతో చంద్రగిరి డీఎస్పీ బి ప్రసాద్ సూచనల మేరకు శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా సెప్టెంబర్ 25వ తేదీ నుండి అక్టోబర్ 24వ తేదీ వరకు తిరుపతి జిల్లా వ్యాప్తంగా సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమలులో ఉంటుందని తెలిపారు. నిబంధనలను ఉల్లంఘించిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఏదైనా సభలు, సమావేశాలు, ర్యాలీలు, నిరసనల కార్యక్రమాలు చేయాలంటే ముందస్తుగా అనుమతి తీసుకోవాలని, అనుమతి లేకుండా ఎలాంటి కార్యక్రమాలు చేయరాదని, నియమ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. వివిధ పార్టీ నాయకులు, సంస్థలు, వివిధ సమూహాలు, ప్రజలు పోలీస్ వారి ఉత్తర్వులను పాటిస్తూ శాంతి భద్రతల పరిరక్షణ చేయడానికి పోలీస్ వారికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం పాకాల మండలంలో 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. దీని ప్రకారం ఏదైనా సభలు సమావేశాలు చేసుకోవాలంటే ఖచ్చితంగా డిఎస్పి గారి ద్వారా లేదా కలెక్టర్ గారి ద్వారా మీరు ఎవరైతే సభలు సమావేశాలు చేసుకోవాలనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. అదేవిధంగా మైక్ పర్మిషన్ అయితే డిఎస్పి గారి దగ్గర ఖచ్చితంగా తీసుకోవాలి. అట్లా లేకుండా అతిక్రమిస్తే కానీ వారి మీద చట్టపరమైన కేసులు నమోదవుతాయి. కాబట్టి అందరికీ మరొకసారి విన్నవించడం ఏమంటే, అనవసరంగా రోడ్డు మీదకి వచ్చేసేసి హార్తాలు చేయడము, తర్వాత ధర్నాలు చేయడము వల్ల ఉండకూడదు. మీరు ఏమైనా అలా చేయాలంటే ప్రయర్ పర్మిషన్ మీరు మాకు ముందు అనుమతి తీసుకోవాలి. మా ద్వారా వెళ్ళిపోతుంది. మీకు ఏమన్నా ఎక్కడన్నా సమావేశం ఏర్పాటు చేసుకోవాలనుకుంటే మీరు అప్లై చేసుకోండి రైట్ రాయల్గా. దానికి డిఎస్పీ గారు పర్మిషన్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత మీరు మీ కార్యక్రమాన్ని నిర్వహించుకోవచ్చు. అట్లా లేకుండా ఎక్కడంటే అక్కడ సభలు సమావేశాలు పెడతామంటే కనుక చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.